Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ సెకండ్ రౌండ్లో టమోటా ధరలు ఎలా వెళ్ళాయో చూద్దాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 500, 600, 700 వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 750 రూపాయల నుంచి 850, 950 రూపాయలు అయితే టాప్ ధర నిలిచాయి ఫ్రెండ్స్. ఈరోజు 950 రూపాయలు టాప్ ధర. నిన్నైతే కనుక 1000 రూపాయలు, 1050, 1080 వరకు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. నిన్నటికి రోజుటికి దగ్గర దగ్గర 100 రూపాయల దాకా తగ్గింపు ధర చేసుకునింది మదనపల్లి మార్కెట్. చూసారు కదా, ఈరోజు మదనపల్లి మార్కెట్ టాప్ ధర వచ్చి 950 రూపాయలు. ఇంకా మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.